Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ యమునమ్మ దగ్గరికి వచ్చి, అమ్మ కావేరిని తప్పకుండా తీసుకుని వస్తాను, ఖచ్చితంగా నీ ఆశీర్వాదం కావాలి అనగానే, తప్పకుండా విహారీ, ఆడపిల్ల కన్నీళ్లతో ఆడుకుంటున్న ఆ వీర్రాజు అలాగే అమ్మిరాజుని ఖచ్చితంగా జైలుకు పంపించు అని అంటుంది యమునమ్మ. తప్పకుండా అమ్మ అని చెప్పి విహారీ ఇంటి దగ్గర నుండి రామాపురం బయలుదేరుతారు. ఇక అంబిక మాత్రం వీర్రాజుకి చెప్తుంది, విహారీ రామాపురం వస్తున్నాడు, ఖచ్చితంగా కావేరిని ఇక్కడికి తీసుకుని వస్తారు. ఆ రుక్మిణి కూడా మా ఇంటికే వచ్చింది. చూడు, నువ్వు ఇప్పటిదాకా ఏం చేస్తున్నావో నాకు తెలియదన్నయ్యా, ఇప్పుడు ఊకుమ్మడిగా నీ మీద దాడికొస్తారు, జాగ్రత్త పడు అనగానే, అయ్యో అంబిక తప్పకుండా అని చెప్పి, ఒరే అమ్మిరాజు అమ్మిరాజు ఆ కావేరిని జాగ్రత్తగా వేరే ప్లేస్కి తరలించు, విహారీగాడు వస్తున్నాడు అనగానే, వస్తే రాని నాన్న, వాడికి కోటింగ్ ఇస్తాను అని చెప్పి అంటారు. నోరు మీరా, ఆ రుక్మిణి విహార్ని వేడుకుంటుందంట. ఇప్పుడు వాడు గనక ఇక్కడికి వచ్చాడంటే మనం ఈ ఊళ్ళో కాదు ఈ లోకంలో కూడా ఉండము, ముందు కావేరిని తీసుకువెళ్ళి వేరే ప్లేస్కి వెళ్ళు అని చెప్పి అంటారు. సరే నాన్న అని చెప్పి కావేరిని కొంతమంది రౌడీలని అక్కడి నుండి వేరే ప్లేస్కి తీసుకుని వెళ్తారు అమ్మిరాజు. ఇక వీర్రాజు అనుకుంటాడు, ఇక్కడికి వస్తాడుగా అప్పుడు చూస్తాలే అని చెప్పి అనుకుంటూ ఉండగానే విహారీ వస్తారు. ఏంటి విహారీ, ఊరు నుండి వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఏంటొచ్చావు అనగానే వీర్రాజు, నేను ఎందుకు వచ్చాను అన్నది నీకు తెలుసు, మర్యాదగా కావేరిని నాతో పంపించు అని అంటారు. కావేరినా? ఎందుకు? కాబోయే కోడలు, నా కొడుక్కి తనకి పెళ్ళి, ఊరందరికీ శుభలేఖలు కూడా పంపించేశాను, మధ్యలో నీ పెత్తనం ఏంటి అనగానే ఒక్కటి కొడతాడు ఇక వీర్రాజుని విహారీ. చూడు విహారీ, బాబాయ్ అని చూడకుండా నా మీద చెయ్యి వేస్తావా అని చెప్పి ఇక రౌడీలను ఉసిగొల్పుతాడు. ఇక రౌడీలందరూ విహార్ని కట్టేసి ఒక మూల పడేయడంతో, ఒరే నీ ప్రాణాలు తీసైనా కావేరిని తీసుకువెళ్తాను, మర్యాదగా ఎక్కడ ఉందో నిజం ఒప్పుకుంటే ప్రాణాలతో మిగిలిపోతావు అని అంటూ ఉంటారు విహారీ. చూడు, నా కొడుకు పెళ్ళయ్యేదాకా నువ్వు ఇక్కడే ఉండు విహారీ, ఎంతైనా మా అన్న మా అన్న కొడుకు కదా అని చెప్పి అంటూ ఉంటారు వీర్రాజు. ఇది ఇలా ఉండగా ఇక అమ్మిరాజు కొంతమంది రౌడీలను తీసుకువెళ్ళి కావేరికి కాపలాగా హ్యాపీగా ఫీల్ అవుతాడు. హే కావేరి, ఇంకో రెండు రోజుల్లో మన ఇద్దరి పెళ్ళి, మా నాన్న ముహూర్తాలు అంటాడు కానీ ఇక పెద్దోళ్ళ మాట నమ్మాలి కదా, అప్పుడు నీతో కాపురం చేస్తాను అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో రౌడీ అంటారు. అన్నా అన్నా పెళ్ళైతేనే చేయాలనేమీ లేదు అని చెప్పి అంటూ ఉండగానే అది కూడా నిజమే అని చెప్పి అంటూ ఉంటాడు అమ్మిరాజు. ఇది ఇలా ఉండగా పండు వస్తాడు. లక్ష్మమ్మ లక్ష్మమ్మ విహారీ బాబు రామాపురం వెళ్ళారు కదా, పొద్దుననగా వెళ్ళారు, ఇంకా రాలేదు, నాకు భయంగా ఉంది, ఒకసారి ఫోన్ చెయ్యి అనగానే ఫోన్ చేస్తూ ఉంటే విహారీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. పండు అక్కడేదో జరిగింది, ఖచ్చితంగా వాళ్ళు విహారీ గారిని ఏదో చేసినట్టున్నారు అనగానే అమ్మా నువ్వేమీ కంగారు పడద్దు, ఆ అమ్మిరాజు నెంబర్ మీ దగ్గరుందా అని అంటారు. ఆ ఉంది పండు అని చెప్పి అంటుంది. సరే అమ్మా, నువ్వు నన్ను అమ్మాయిలాగా మాట్లాడమన్నావు కదా, అలా అమ్మాయిలాగా మాట్లాడి వేరే ప్లేస్కి రప్పిస్తాను, అప్పుడు ఖచ్చితంగా నేను అలాగే చారుకేశ బాబు వెళ్ళి వాణ్ణి ఉతికి కావేరమ్మని కాపాడతాను అనగానే ఎవరికి చెప్పొద్దు పండు, నేను వస్తాను అని అంటుంది. అమ్మా మీకు కళ్ళు లేవు, మీరు ఇబ్బంది పడతారు, మీరు నాకు ఐడియా ఇచ్చారు అది చాలు అనగానే లేదు పండు నేను కూడా వస్తాను, ఎందుకంటే విహారీ గారు ఎక్కడున్నారో నేను తెలుసుకుంటాను, ఈలోపు ఆ అమ్మిరాజుని మీరు డైవర్ట్ చేయండి అని అంటుంది లక్ష్మి. ఇక ఇద్దరూ కలిసి పాపం రామాపురం బయలుదేరుతారు. ఇక అమ్మిరాజుకి ఆడగొంతుతో ఫోన్ చేసేసరికి అమ్మిరాజు అక్కడున్న కావ్యని రౌడీల్ని వదిలేసి అమ్మాయి కోసం వస్తూ ఉంటారు. ఇక వెనక లక్ష్మి తిరిగి ఉండేసరికి హబ్బా ఆ కావ్య కంటే ఇదందంగా ఉంది, ఏంటి నువ్వే ఫోన్ చేశావా అని అంటూ ఉంటారు లక్ష్మిని చూస్తూ. లక్ష్మి వెనక్కి తిరిగి ఉంటుంది. ఇంతలో పండు వాడి తల మీద ఒకటి కొడతాడు. ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఇక అమ్మిరాజు అమ్మిరాజుని కిడ్నాప్ చేసి వీర్రాజుకి చెప్తారు లక్ష్మి, చూడు వీర్రాజు, ఈ ఊర్లో నువ్వు చాలా ఆగడాలు చేశావు, అందుకే నీ కొడుకు అమ్మిరాజుని కిడ్నాప్ చేశాను, మర్యాదగా విహారీ గారిని కావ్యని వదిలిపెట్టు అని అంటుంది. ఏ లక్ష్మి, నువ్వని నాకు తెలుసు, నా కొడుకుని ఏదైనా చేశావో అనగానే మర్యాదగా వదులు వీర్రాజు, ఈ ఊళ్ళో నువ్వు ఎన్ని మోసాలు చేశావో నాకు తెలుసు, కానీ ఒక ఆడపిల్ల జీవితంతో తన కుటుంబంతో ఆడుకుంటే లక్ష్మి వదలదు అనగానే కళ్ళు పోయినా నీకు అనగానే నోరు మూసుకొని ఉండు, కళ్ళు పోవడం లోపం కాదు, మనిషిగా జంతువుగా కంటే హీనంగా బ్రతుకుతున్నా నిన్ను నీ కొడుకుగా బ్రతకడమే చాలా కష్టం. ముందు విహారీ గారిని కావ్యని ఇద్దరిని నేను చెప్పిన అడ్రస్కి విడిచిపెట్టు అని అంటుంది లక్ష్మి. విడిచిపెట్టకపోతే అనగానే నీ కొడుకు ఇకపై భూమి మీద ఉండడు, అదిగో ఆకాశానికి పాతాళానికి మధ్యలో ఆత్మగా తిరుగుతాడు అని అంటుంది లక్ష్మి. లక్ష్మి చాలా తెలివిగా అమ్మిరాజుని కిడ్నాప్ చేసి వీర్రాజుని బెదిరిస్తూ ఉంటుంది. పండు ఆశ్చర్యపోతాడు. అమ్మ లక్ష్మమ్మ, నిజంగా మీకు ఎన్ని తెలివితేటలమ్మా, ఒక మనిషిని కాపాడాలి అంటే కళ్ళుతోనూ మనిషితోనూ ఆడవాళ్ళ మగవాళ్ళ అని అవసరం లేదమ్మా, మీలా తెలివి ఉంటే చాలు. ఇప్పుడు ఆ వీర్రాజుగాడు ఖచ్చితంగా విహారీ బాబుని కావ్యంని పంపిస్తారులే అనగానే, అవును పండు, ఎందుకంటే అలాంటి బ్రెయిన్ లేని విషయ వ్యక్తులకి మనం బ్రెయిన్ ఉపయోగించడం అవసరం లేదు. ఇదిగో వీడు అమ్మాయిలే కావాలని ఆశగా ఉంటాడు. ఇలాంటి వాళ్ళని మనం ఎక్కువ కాలం బయట ఉంచకూడదు. వీళ్ళిద్దరినీ పోలీసులకు అప్పగించాలి. సంధ్య గారికి ఫోన్ చేస్తాను అని చెప్పి ఇన్స్పెక్టర్ సంధ్యకి ఫోన్ చేస్తుంది లక్ష్మి. ఇక ఇన్స్పెక్టర్ సంధ్య ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో వీర్రాజు, అమ్మో నా కొడుకు నా లక్ష్మి చంపేస్తుందేమో అని చెప్పి విహారిని కావ్యని ఇక ఊరి పొలిమేర దగ్గరికి తీసుకుని వస్తారు. ఇంతలో ఇక ఇన్స్పెక్టర్ సంధ్య వీర్రాజుని తన కొడుకుని అరెస్టు చేసి, ఏరా ఊళ్ళో ఎంతో నమ్మకంగా ఉంటారు అంటారు రైతులు, కానీ మీరేంట్రా ఆడపిల్లల ఆస్తుల కోసం వాళ్ళ ప్రాణాలు తీయాలనుకుంటారు. విహారీ గారు నిజం చెప్పాలంటే మీరు లక్ష్మి ఇద్దరూ ఈ ఊరి కోసమే ఉన్నట్టున్నారు అనగానే లక్ష్మీనా అని చెప్పి అంటూ ఉంటారు విహారీ. ఇంతలో పండు లక్ష్మి వస్తూ ఉంటారు. లక్ష్మి నువ్వేంటి ఇక్కడ అనగానే విహారీ గారు ఇలాంటి మనుషులకి తెలివితోనే సమాధానం చెప్పాలి అని చెప్పి అంటూ ఉంటారు. లక్ష్మి మరోసారి నిజం చెప్పాలంటే గెలిచావు, నువ్వు గ్రేట్ లక్ష్మి అని అంటుంది. ఇక ఇన్స్పెక్టర్ సంధ్య వీర్రాజుని అలాగే ఇటువైపు అమ్మిరాజుని అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తుంది. విహారీ లక్ష్మి దగ్గరికి వచ్చి, లక్ష్మి నిజంగా నీకు హ్యాండ్సప్ చెప్పాలి, నువ్వు కావేరిని కాపాడావు తెలుసా అనగానే, అవునక్క నువ్వే నన్ను కాపాడావు, మా అమ్మ ఎక్కడుంది అనగానే, మా అమ్మ మా దగ్గరే ఉంది, ఇక నీకేమీ భయం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. విహారీ లక్ష్మీ పండు కావేరిని ఇంటికి తీసుకుని వస్తారు. ఒక్కసారిగా అంబిక షాక్ అయిపోతుంది. ఈ లక్ష్మి ఎప్పుడు వెళ్ళింది? ఆ వీర్రాజుగాడు మునిగిపోతాడు అనుకున్నాను, మునిగిపోయినట్టున్నాడు అని అనుకుంటుంది ఇక అంబిక. ఇక కావ్యని చాలా సంవత్సరాల తర్వాత చూసిన రుక్మిణి ఏడుస్తూ అమ్మ కావ్య అని చెప్పి గట్టిగా వచ్చి పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. చూడమ్మా ఇక ఏడవలసిన పని లేదు, అలాగే కావ్యని తీసుకొచ్చాము అని చెప్పి అంటూ ఉంటారు విహారీ లక్ష్మి. ఏ తల్లి కన్న బిడ్డవో, నిజంగా నా కూతుర్ని విహారీతో పాటు వెళ్ళి కాపాడావు తల్లి, నువ్వు చల్లగా ఉండాలి అని చెప్పి అంటూ ఉంటుంది రుక్మిణి. ఇటువైపు యమునమ్మ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక పద్మాక్షి సహస్ర అంబిక లోలోపలే, ఒసే లక్ష్మి, కళ్ళు ఉన్నా లేకపోయినా నువ్వు మాత్రం చేయవలసిన పనులు చేస్తున్నావు, కానీ ఒకటి మాత్రం నిజం, నా కూతురు జీవితం నుండి అతి త్వరలో నిన్ను పంపించేయాలి.
రేపు నా కూతురుతో నేను అసలు సిసలైన డ్రామాని పండించబోతున్నాను అని చెప్పి ఇక రుక్మిణి దగ్గరికి వచ్చి, రుక్మిణి విహారీ గురించి నీకు తెలుసు కదా, నా అల్లుడు ఖచ్చితంగా కావేరిని తీసుకొస్తాడని చెప్పాను కదా అనగానే అవును పద్మాక్షి అని అంటూ ఉంటుంది. అత్తయ్య నాకంటే ఎక్కువగా లక్ష్మినే కష్టపడింది. లక్ష్మి అమ్మిరాజుని కిడ్నాప్ చేసి ఇక నన్ను అలాగే కావ్యని సేవ్ చేసింది. ఇప్పటికైనా లక్ష్మి గురించి మీరు అర్థం చేసుకుంటే మంచిది అనగానే, అమ్మ లక్ష్మి నిజంగా నువ్వు ఇంత చేశావా అని అంటుంది యమునమ్మ. చూడమ్మా, ఒకటి మాత్రం నిజం, మన ఇంటికి సహాయం కోసం వచ్చిన వాళ్ళకి మనం సహాయం చేస్తామో లేదు అన్నది ఖచ్చితంగా చెప్పాలి. సహాయం చేయలేకపోతే దానికంటే తప్పు ఏదీ లేదని నా అర్థం. అందుకే నేను నా తెలివితో అలా చేశాను అని అంటుంది. నీ గొప్పతనం మా అందరికీ తెలిసింది, కానీ సహస్ర పద్మాక్షి వీళ్ళెప్పుడూ నిన్ను తిట్టుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళకి నిజం చెప్పే రోజు ఒకటి వస్తుంది. అప్పుడు అప్పుడు నేనే చెప్తాను, నిన్ను విహారిని ఈ ఇంటి కోడలు అలాగే కొడుకుగా ప్రయత్నాలు చేస్తాను అని చెప్పి అనుకుంటుంది యమునమ్మ. తెల్లగా తెల్లవారుతుంది. అమ్మా ఇప్పుడు నేను ఈ విషయం చెప్తే ఇంట్లో అందరూ నమ్ముతారా అని అంటుంది సహస్ర. ఖచ్చితంగా చెప్పాలే, ఎందుకంటే విహారి నువ్వు దగ్గరయ్యారు, ఖచ్చితంగా ఇప్పుడు రెండో నెల కూడా అవుతుంది, ఇప్పుడు ప్రెగ్నెంట్ అని చెప్పి నువ్వు అందరికీ చెప్పాలి అని అంటుంది పద్మాక్షి. అమ్మ ఒకవేళ బావ నన్ను చెకప్కి తీసుకెళ్తే అప్పుడు దొరికిపోతాను కదా అనగానే, అక్కడున్న డాక్టర్ మన డాక్టర్ కదే, అలాంటప్పుడు ఎలా చెక్ చేస్తారు? ఇప్పటి నుండే ప్రాసెస్ అనేది మొదలు పెట్టాలనుకుంటున్నాను. ఈ ప్రెగ్నెంట్ డ్రామా ఇప్పటి నుండి మొదలు పెడితేనే ఆ లక్ష్మి విహారికి దూరంగా ఉంటుంది అనగానే, అమ్మ లక్ష్మి అంటున్నావు అనగానే, అదేనే ఆ లక్ష్మి గురించే ఎక్కువ పట్టించుకుంటాడు కదా, ఇకపై నీ గురించి ఆలోచిస్తాడు అని అంటుంది పద్మాక్షి. ఇక హాల్లోకి వస్తుంది సహస్ర. వాంతులు చేసుకుంటూ ఉంటే అమ్మ సహస్ర ఏమైంది అని చెప్పి యమునమ్మ దగ్గరికి వస్తుంది. ఇటు పద్మాక్షి ఏమైందే అనగానే, అమ్మ నేను నెల తప్పాను అని అంటుంది సహస్ర. ఒక్కసారిగా లక్ష్మి, విహారీ, పండు అందరూ షాక్ అవుతారు. యమునమ్మ అయితే అలాగే చూస్తుంది. ఏంటత్తయ్యా ఎప్పటి నిన్నో వారసులు కావాలంటున్నారు, మీ కోడలు నెల తప్పింది అంటే కనీసం షాక్ అయిపోతున్నారేంటి? బావా మనకి త్వరలో పండంటి బాబో పాపో పుడతారు అని అంటుంది సహస్ర. ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోతుంది. ఇటువైపు విహారీ యమునమ్మ వైపు చూస్తూ ఉంటారు. ఇక యమునమ్మ అక్కడి నుండి బాధగా వెళ్ళిపోతుంది. పద్మాక్షి ఆగు యమున, కోడలు కడుపుతో ఉంది అంటే కనీసం సంతోషపడటం లేదు, ఏమనుకుంటున్నావు అనగానే ఇంతలో రుక్మిణి, అయ్యో తను స్వీట్ తీసుకురావడానికి వెళ్తుందేమో పద్మాక్షి. విహారీ నిజం చెప్పాలంటే ఈ ఇంటికి వచ్చి నెల రోజులైంది, ఈ ఇంట్లో అందరి గురించి అర్థమైంది, అలాగే నీ భార్య కడుపుతో ఉంది అంటే సంతోషంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది రుక్మిణి. ఇక ఒక్కసారిగా విహారీ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. బావా చాలా సినిమాల్లో బయట చూశాను, భార్య ప్రెగ్నెంట్ అనగానే ఎత్తుకుని తిప్పుతారు, నువ్వేంటి బావా అనగానే ఇంతలో తన ఫ్రెండ్ ఫోన్ చేస్తారు విహారికి. ఇక లక్ష్మికి సరిపోయే కళ్ళు దొరికాయని, ట్వంటీ ఫోర్ అవర్స్లో లక్ష్మికి ఆపరేషన్ చేయాలని, అప్పుడే ఖచ్చితంగా ఆ కళ్ళు పనిచేస్తాయని చెప్పడంతో లక్ష్మి అర్జెంటుగా బయలుదేరు అని చెప్పి అంటారు. ఎక్కడికి విహారీ గారు అని అంటుంది. I donate చేసేవాళ్ళు దొరికారంట, ట్వంటీ ఫోర్ అవర్స్లో నీకు కళ్ళు అమరుస్తానన్నారు, రా లక్ష్మి అని చెప్పి అనగానే ఆగు విహారీ అని అంటుంది పద్మాక్షి. ఏమైందత్తయ్య అనగానే భార్య ప్రెగ్నెంట్గా ఉందని కూడా పట్టించుకోకుండా ఆ లక్ష్మి కళ్ళు గురించి వెళ్తావా అనగానే, అత్తయ్య లక్ష్మి కళ్ళ గురించి చాలా ప్రయత్నాలు చేశాను, ఇప్పుడు హై దొరికాయి, తనకి ఆపరేషన్ చేయాలి, అమ్మ నేను లక్ష్మిని హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాను, మీరు వచ్చేయండి అని చెప్పి లక్ష్మిని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. ఇక విహారీ రుక్మిణికి కావేరికి ఆశ్చర్యంగా అనిపిస్తుంది, ఇదేంటి లక్ష్మిని ఇంత ప్రేమగా చూసుకుంటున్నాడు, ఇక సహస్ర ప్రెగ్నెంట్ అని తెలిసినా తను మాత్రం కనీసం ఉలకటం లేదు పలకటం లేదు, ఈ ఇంట్లో ఏదో జరుగుతుంది, ఆ మహాలక్ష్మికి అన్యాయమైనా చేస్తున్నారా అని అనుకుంటుంది రుక్మిణి. ఇక లక్ష్మిని హాస్పిటల్కి తీసుకుని వచ్చి కళ్ళని డొనేట్ చేసిన వాళ్ళకి ఇక లక్ష్మిని చూపించేసరికి ఆపరేషన్ పూర్తయి చేస్తారు డాక్టర్. లక్ష్మికి ఇక గుడ్డ కట్టి నీకు ఇష్టమైన వ్యక్తులు మీ ముందు ఉన్నారు, కళ్ళు తెరవండి అనగానే విహారీ కంటికి కనిపిస్తారు. లక్ష్మి ఒక్కసారిగా విహారీ గారు అని చెప్పి ప్రేమగా చూస్తుంది. ఈరోజు రివ్యూలో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.